యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలండి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఏడవ వచనం. పరలోకంలో ఉన్న దేవుడు పరలోకానికి వెళ్ళిన అపవాది అనే దెయ్యంతో, సాతానుతో మాట్లాడుతున్నాడు. ఆ యెహోవా,
నీ నీవు ఎక్కడి నుండి వచ్చితివని
నీవు ఎక్కడున్నావు? ఎక్కడి నుంచి పరలోకానికి వచ్చావు? ఆ
వానిని అడుగగా,
అపవాదిని దేవుడు అడగగా అపవాది
అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు
భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు
అందులో సంచరించుచు వచ్చితినని
భూమి మీద సంచరించుచు నీ దగ్గరికి వచ్చాను, పరలోకానికి వచ్చాను.
వచ్చితినని
నీ దగ్గరికి రాకముందు నేను భూమి మీద అటు ఇటు తిరుగుతున్నాను, భూమి మీద సంచరిస్తున్నాను. క్రైస్తవులు దేవుడి గురించి తెలుసుకోవాలి. దెయ్యం మాయలో నుంచి బయటపడాలంటే దెయ్యం గురించి కూడా తెలుసుకోవాలి. అపోస్తులుడైన పౌలు గారు రాసిన రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనము. అపవాది మాయ, అపవాది మోసం తెలుసుకొని బ్రతకాలి. కాబట్టి మనకి దేవుడి గురించి తెలియాలి, దెయ్యం గురించి కూడా తెలియాలి. దేవుడి గురించి చెప్పండి, దెయ్యం గురించి చెప్పకండి అనేవాళ్ళు ఉన్నారు. వారు కూడా ఆలోచించాలి. ఆ ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము వేసుకొని ధరించుకొని ఉన్నాడు.
సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు.
మనుషుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంటికి వచ్చి పలకరించిన వాళ్ళందరూ కూడా మనుషులే కానీ అందులోని మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, అందులోని దొంగలు కూడా ఉంటారు.
క్యాన్సర్.
కాబట్టి మీరు జాగ్రత్త తీసుకోండి అని మనం ఎలాగైతే మనుషులకు చెప్తామో, కొరింథీ పత్రిక రాసేసరికి దెయ్యం గురించి ఒక మాటని క్రైస్తవుడిగా నేను తెలుసుకోవాలి, క్రైస్తవులకు తెలియజేయాలని పౌలు ఆలోచించి పరిశుద్ధాత్మ ప్రేరణ తీసుకొని ఈ మాటను రాస్తున్నాడు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకున్నాడు. అంటే దెయ్యం దెయ్యంలా రావట్లేదు, ఎలాగొస్తుంది? దేవుడిలాగా వస్తుంది. యేసు ప్రభు ఏమన్నారు? నేను లోకమునకు వెలుగు, నేను నిజమైన వెలుగని ఆ యోహాను సువార్తలో రాయబడి ఉంటుంది. అంటే యేసు ప్రభు ఎలాగైతే వెలుగో, అపవాది కూడా ఏం చేసిందంటే దేవుడు వేషం కట్టిందనమాట. అప్పుడప్పుడు మనుషులు పులి వేషం కడతారు పండగలప్పుడు. మనుషులే కానీ ఏ వేషం కట్టారు? ఆ పులి వేషం కట్టినంత మాత్రం వాళ్ళు పులులు కాదు, మనుషులే కానీ వేషం వేశారు. కాబట్టి దెయ్యం కూడా ఏం చేస్తుందంటే దేవుడికి మనం పనికి రాకన్నా చేయటానికి ఆ వెలుగు దూత వేషం ధరించిందట. కాబట్టి ఇప్పుడు మనం దేవుడి గురించి వినాలి, దెయ్యం గురించి వినాలి. దేవుడి గురించి తెలుసుకోవాలి, దెయ్యం గురించి కూడా తెలుసుకోవాలి. ఇదే భూమి మీద ఎవరున్నారు? మనుషులు ఉన్నారు.
మనుషులతో పాటు అపవాది కూడా
ఆ భూమి మీద ఇంకెవరున్నారు?
కూడా ఉన్నారు.
దెయ్యం కూడా ఉంది. అక్కడ దెయ్యం ఉంది, అక్కడ దెయ్యం తిరుగుతుంది అని మీకు ఎవరైనా చెప్పారనుకో, వెళ్తారా వెళ్ళరా? ఎందుకు వెళ్ళరు? అక్కడ దెయ్యం తిరుగుతుంది కాబట్టి, అక్కడ దెయ్యం ఉంది కాబట్టి. ఇప్పుడు దెయ్యం ఎక్కడుంది? నువ్వు ఏ భూమి మీద అయితే ఉన్నావో అదే భూమి మీద దెయ్యం ఉంది. భూమి మీద ఉందా, తిరుగుతుందా? ఇటు అటు తిరుగుతుందట. మంచోడు తిరిగితే పర్వాలేదు, దుర్మార్గుడు తిరిగితే ప్రమాదం కదా. మంచోడు నాలుగు చోట్లకి వెళ్తే మంచిది, చెడ్డోడు అవునా, దుష్టుడు, దుష్టత్వం కలిగిన వాడు, దుర్మార్గుడు. అపవాదికి బైబిల్ చాలా పేర్లు పెట్టింది. మరి ఇలాంటోడు దేవుడికి నిన్ను నన్ను పనికి రానివ్వడు, దేవుడి మాట వినడు, విననివ్వడు, వాడి మాయలో మనల్ని పడేసుకుంటాడు. దైవనీతితో మన జీవితాలను మన దేహాలను నింపుకోవాలి, దైవభక్తి కలిగి మనం జీవించాలి. అలాంటి మనల్ని ఏం చేస్తాడంటే ఆ దుర్మార్గులుగా మార్చేస్తాడు, మన బ్రతుకుని దుర్నీతి వైపు నడిపిస్తాడు. దైవభక్తి లేకన్నా మనలను పాడు చేస్తూ ఉంటాడు. కాబట్టి వీడు ఎలాంటోడు కాబట్టి వీడు ఎక్కడ తిరుగుతున్నాడట? భూమి మీద తిరుగుతున్నాడు. కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని బతకండి. ఎందుకు రాశాడు యోబు గ్రంథంలో అంటే, అవునా, భక్తులున్న నేల, భక్తిహీనులున్న నేల. భూమి అండి, మంచోళ్ళు ఉన్నారు భూమి మీద, చెడ్డోళ్ళు ఉన్నారు. చెడ్డోళ్ళు అందరూ ఆడు పార్టీ, ఏసావు ఆడు పార్టీ, ఏబేలు దేవుడి పార్టీలేండి, యాకోబు దేవుడి పార్టీ, అవునా? కయీను ఆడి పార్టీ.
పేతురు గారు దేవుడి పార్టీ, ఇస్కరియోతు యూదా ఆడి పార్టీ. అవునా? కాబట్టి భూమి మీద ఆడు తాలూకు భక్తులందరూ ఆడు మాయలో పడిపోతారు. మరి నువ్వు దేవుడిని నమ్ముకున్నావు కాబట్టి నువ్వు ఆడి మాయలో పడకుండా ఉండాలంటే ఆడి గురించి తెలుసుకో, అక్కడ తాగదు, దేవుడి గురించి కూడా తెలుసుకో, వాడి నుంచి బయటపడు. ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయము ఏడో వచనము నుండి ఆ పన్నెండు వరకు చదువుకుందాం.
అంతట పరలోకమందు
అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను.
యుద్ధము జరిగెను.
అయిపోయింది, యుద్ధం అయిపోయింది.
మిఖాయేలును
ఆ మిఖాయేలు అతని దూతలు ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా, ఇక్కడ ఘట సర్పం అనే పేరు దేనికి పెట్టాడంటే దేవుడు అపవాదికి, సాతానికి.
అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా,
ఆ ఆ ఘట సర్పము దాని దూతలు యుద్ధము చేసిరు గాని గెలవలేకపోయిరు.
ఆ ఘట సర్పము దాని దూతలు యుద్ధము గెలవలేకపోయిరి.
అపవాది పరలోకం కొరకు యుద్ధం చేశాడట. పరలోకం స్థానం కొరకు యుద్ధం చేశాడు. యుద్ధంలోని ఓడిపోయాడట. ఆ
గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను.
గనుక పరలోకంలో స్థలం లేకన్నా పోయింది. ఇప్పుడు ఆడికి స్థలం ఎక్కడుంది?
భూమి మీదే.
భూమి మీదే ఉంది. అవునా? ఆ వాడున్న నేలను, దేవుడు చేసిన మనుషులున్న నేలను ఆ వాడి చేతుల్లోకి తీసుకుంటున్నాడు. వాడి చేతుల్లోకి తీసుకోవడానికి ముందు నీకేం వేస్తాడు? చేపను పట్టడానికి. ఆ ఉట్టి గేలం వేస్తామా? గేలము కింద ఎర పెడతామా? చేప పడాలంటే గేలంతో పాటు ఏముండాలి? ఎర్ర ఉండాలి. అవునా? ఆ మనల్ని వాడి వైపు లాక్కోవాలంటే ఎర్ర ఉండాలి కదా. ఆ ఆ ఎర్ర పేరే నేత్రాస, ఆ ఎర్ర పేరే శరీరాస, ఆ ఎర్ర పేరే ఆ జీవపుడమ్మ, ఆ ఎర్ర పేరే లోకాస. శరీరానికి కావలసిన ఎర్రలన్నీ నీ ముందెడతాడు. అందులో ఏదో ఒక ఎర్రకి నువ్వు పడతావు అన్నమాట. అవునా? ఆ ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు, పరలోకంలో స్థలం లేదు కాబట్టి మనల్ని వాడి వైపు లాక్కోవడానికి ప్లాన్ చేస్తున్నాడు అనమాట. తొమ్మిదో వచనం,
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు
కాగా
ఆడికి ఏ పేరు ఉందట? మనుషులను మోసపుచ్చాడట, మోసం చేస్తాడు. ఆ అపవాదని సాతానని పేరు గల ఆది ఘట సర్పమైన ఆ మహాసర్పము పడదోయబడును.
అపవాది అనియు సాతాను అనియు పేరు గల ఆది సర్పం
పెద్ద పాము అనమాట. ఆ అది భూమి మీద పడద్రోయబడును.
అది భూమి మీద
దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి.
అపవాదే కాదు, సాతానే కాదు, దాని దూతలు కూడా దానితో కూడా పడద్రోయబడును.
మరి ఒక గొప్ప సర్పం
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలా చెప్పుట వినుటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది ఆ ఆడి పీడ పరలోకంలో పోయింది, పడద్రోయబడ్డాడు. ఏమనేవాడట? బాగులేని వాళ్ళ గురించి కంప్లైంట్ చేసినా, బాగులేని వాళ్ళ గురించి ఆ మీ పిల్లలు బాగులేరని తల్లిదండ్రులకు చెప్తే పర్వాలేదు, బాగున్న పిల్లల గురించి కూడా చెడ్డగా చెబితే బాగుంటుందా? అపవాది ఏం చేసేవాడట? ఆ రాత్రి అనేవాడట, పగలనేవాడు కాదట. రాత్రి పగలు మన దేవుని ఎదుట నిలబడి ఆ మన మీద, మన తాలూకా వాళ్ళైన దేవుని పిల్లల మీద నేరం మోపేవాడట.
నేరం.
యోబు మీద నేరం మోపుతున్నాడు. ఏ నేరం? న్యాయంగా నడుచుకుంటున్నాడు, చెడును అసహించుకున్నాడు, చెడును విసర్జించాడు, భక్తి కలిగి ఉన్నాడు, భయం కలిగి ఉన్నాడు. పాపం తనలోను కానీ తన పిల్లల్లో కానీ ఉండకూడదని ప్రతిదినము దేవునికి బలర్పించేవాడు. మనుషుల పట్ల మంచి మంచి ఆలోచనలు దేవుడు ఎలాగైతే కలిగి ఉన్నాడో అలాంటి ఆలోచనలు యోబు గారు కలిగి జీవించారని మీరు బైబిల్ చదివితే అర్థమవుతూ ఉంటుంది. యోబు గ్రంథం చదివి అలాంటి యోబు మీద నేరం మోపుతున్నాడు. ఏంటి, వీడికి రాత్రి లేదు పగలు లేదు, పడుకోడు అనమాట. ఎందుకు పడుకోడు? ఆడికి టైం కొద్దిగా ఉంది, ఆడికి టైం కొద్దిగా ఉంది. మనం ఏమనుకున్నాం, నాకు టైం ఉంది అవునా, నేను ఇంకా అప్పుడే పర్లేదులే, కొన్ని సంవత్సరాలు బతికిన తర్వాత ఆ తర్వాత దేవుళ్ళలోకి వెళ్తాను, కొన్ని సంవత్సరాలు బతికిన తర్వాత సావు ఎప్పుడే రాదు కాబట్టి అప్పుడు మారు మనసు పొందుతాను, ఇప్పుడు ప్రస్తుతానికి దేవుడి గుడికి వెళ్తాను. పన్నెండో వచనం, ప్రకటన గ్రంథం పన్నెండు పన్నెండు.
అందుచేత పరలోకమా
పరలోకమా పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమని తెలుసుకొని బహు క్రోధం గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడుట చూచితిని. ఎక్కడ పడిపోయాడు? భూమి మీదకి వచ్చాడు. ఎంత జాగ్రత్తగా బతకాలండి. పేతురు గారు రాసిన పత్రిక మొదటి పేతురు ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారే, బుద్ధి గలవారుగా బ్రతకండి, బుద్ధి లేని వారిగా బ్రతకండి.
మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. మానవ జీవితం కొనకడానికి తినడానికి ఇవ్వలేదు, దేవుడి చిత్తాన్ని జరిగించటానికి. విసుగుపోకున్న సహనముతో, భక్తితో, ఓర్పుతో, ముందుకు దేవుడిలో ఎదుగుతూ ఉండాలి, నడుస్తూ ఉండాలి. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండి.
మీ విరోధి అయిన అపవాది
ఆ దెయ్యం ఎవరికి విరోధి? మీ విరోధి. పేతురు గారు ఏమంటున్నారు? మన విరోధి. విరోధులను ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఏం చేస్తుంది? విరోధులను ఇజ్రాయెల్ దేశం ఏం చేస్తుంది? చంపివేస్తూ ఉన్నారు. విరోధులను ఏం చేస్తాం? చంపేస్తూ ఉంటాం. కాబట్టి అపవాది ఎవరికి విరోధి? నీకు నాకు. మీ విరోధి అయిన అపవాది.
గద్దించు సింహము వలె ఎవరిని
ఆ
ఎవరిని మింగిదా అని
మ్రింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
మింగేస్తాడట, మింగేయడానికి తిరుగుతున్నాడట. భూమి మీద అటు ఇటు ఎందుకు తిరుగుతాడు? మింగేయడానికి. ఆ ఎలాగా అని అంటే, మీరు ఉదాహరణకి సింహాన్ని తీసుకోండి. ఆకలేసినప్పుడు సింహం ఎలాగైతే గర్జిస్తూ ఉంటుందో, ఆ ఆహారం కొరకు సింహం గర్జన ఎలాగైతే చేస్తుందో, ఆహారం దొరికినంత వరకు అది ఎలాగైతే గర్జిస్తూ ఉంటుందో అలా సింహంలాగా గర్జిస్తున్నాడట. ఎవరు దొరికితే వాళ్ళు మింగేద్దామని,
తినేద్దాం.
తినేద్దామని, దేవుడికి పనికి రాకన్నా నిన్ను నన్ను చేసేయాలని. యేసును మింగేద్దాం అనుకున్నాడు, యేసును తినేద్దాం అనుకున్నాడు. యేసు తప్పించుకున్నాడు. తప్పించుకున్నాడా? మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనం.
ఆ శోధకుడు
దెయ్యానికి దొరకకన్నా బ్రతకడం నేర్చుకోండి. దెయ్యం నుండి తప్పించుకోవాలంటే మనల్ని ఎవరైనా చంపేస్తున్నారు అన్నారు అనుకోండి, వాడి నుంచి బయటపడాలంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి? పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవాలి.
సమాధానం
మనల్ని ఎవరైనా చంపేస్తున్నారు అన్న సంగతి తెలిసినప్పుడు మనం ఎలాగైతే ఆ
తప్పించుకొని
తప్పించుకోవటానికి పోలీస్ స్టేషన్ని ఆశ్రయిస్తామో, అపవాది మనలను మింగకన్నా మనలను తినకన్నా ఉండాలంటే మనము దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఆ శోధకుడు
అపవాది
ఆయన యొద్దకు వచ్చి, నీ దేవుని కుమారుడు అయితే
యేసు యొద్దకు వచ్చి, సాతాను యేసు యొద్దకు వచ్చి నువ్వు దేవుని కుమారుడు అయితే,
ఈ రాళ్ళు రొట్టెలాగునట్లు ఆజ్ఞాపించమనెను.
యేసు ప్రభు దేవుని కుమారుడు కాదు యేసు ప్రభుకి తెలుసా తెలీదా? మళ్ళీ లిటిగేషన్ పెడుతుందేటి?
డిఫరెన్స్.
అంటే వాడి దారిలోకి తెచ్చుకోవాలంటే ఏదో ఒకటి పెట్టాలి.
అవును,
అవును కదా? అవును, నేను దేవుని కుమారుడినా కాదా?
డౌట్ డౌట్
ఒకవేళ దేవుని కుమారుడు అయితే ఎలాగుంటాడు అని ఆలోచనలో పడేస్తే ఆడి వైపు లాగేసుకుంటాడు ఆయన. ఆ నువ్వు దేవుని కుమారుడు అయితే
ఈ రాళ్ళు రొట్టెలగునట్టు ఆజ్ఞాపించమనెను.
ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు. ఒక ఎరేసింది. ఆ అందుకు యేసు
అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని
ఆ ఎరకు దొరకన్నా తప్పించుకొని బ్రతుకుతున్నాడు. అపవాది నోట్లో పడకన్నా బయటపడడానికి ఆయన ఎన్ని ఆలోచనలు చేశాడో. నువ్వు నేను కూడా అపవాదికి దొరకన్నా బ్రతకటం నేర్చుకోవాలి. ఆ మనుషుడు రొట్టు వలన మాత్రమే కాదు గాని
దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించు
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని అపవాదికి చెప్పేసి అపవాదిలో నుంచి బయటపడిపోయాడు.
వ్రాయబడి ఉన్నది.
అపవాదికి దొరక్కన్నా బయటకు వచ్చాడు. అపవాదికి దొరక్కన్నా భూమి మీద బ్రతుకుతూ మనం ఉండాలి. యోబులాగా సహనం కలిగి, దావీదుకి శ్రమలు వచ్చాయి, యోబుకి శ్రమలు వచ్చాయి. వాళ్ళు దేవుణ్ణి వదిలేయలేదు. దేవుణ్ణి నమ్ముకుంటే శ్రమలు రావని మీకు ఎవరైనా చెప్తున్నారా? మంచిదే, శ్రమలు రాకపోతే మంచిదే. ఒకవేళ వచ్చాయి అనుకో, విసుగుపోయి నేను ఓర్చుకోలేకపోతున్నాను, ఏదైతే రాకూడదు అనుకున్నానో అదే వస్తుంది, ఏదైతే జరగకూడదు అనుకుంటున్నానో అదే జరుగుతుంది, ఇంకా నేను దేవుణ్ణి నమ్ముకొని ఏం ప్రయోజనం అని నువ్వు అనుకొని చింతిస్తూ, బాధపడుతూ, దుఃఖపడుతూ, కన్నీరు కారుస్తూ దేవుడిని విడిచిపెట్టకు, భక్తిని విడిచిపెట్టకు, దైవ ప్రేమను విడిచిపెట్టకు. నిరీక్షణతో దేవుడున్నాడు, కాపాడుతాడనే ఆలోచనతో ముందుకు నడుస్తూ ఉండు. రెండో దినవృత్తాంతములు పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. దేవుడు మనకు మేలు చేయటానికి మనతో కూడా ఉన్నాడు. నువ్వు అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి మేలు చేసే దేవుడు నోటు దేవుడు నుండి కోపం ఎందుకు వస్తుంది? మేలు చేయాలనుకున్న దేవుడు ఆ ఆ నోటి నుండి కీడెందుకు బయలుదేరుతుంది మన దగ్గరికి, మన మధ్యకి? మనసు పెట్టి ఆలోచించు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.